కాన్సెప్ట్ దాని మొదటి తరం వారు సంజీవులు గారు, వారిని మాట్లాడవలసిందిగా.
జ్యోతిబా పూలే యొక్క జయంతి ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. మరి ఈ దేశంలో ఎంతో మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా జ్యోతిబా పూలేనే మనం ఎందుకు చేస్తున్నాం, ఈ బహుజన సమాజమే ఎందుకు చేస్తుంది అనేది ఒకసారి ఆలోచిస్తే, ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతని ఎలా మనం రూపుమాపాలి అనేటువంటి దానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఆయన చదువుకునేటప్పటికీ భారతదేశంలో శూద్రుడికి చదువు హక్కు వచ్చింది. ఎట్లొచ్చింది? బ్రిటిష్ వాళ్ళ యొక్క విద్యా విధానం వల్ల భారతదేశంలో కాన్వెంట్స్ స్టార్ట్ అయింది 1835 తర్వాత. అంతకుముందు భారతదేశంలో ఈ బహుజనులని పిలువబడినటువంటి శూద్రులకు ఎవరికి కూడా చదువుకునే హక్కు లేదు, ఆస్తి సంపాదించే హక్కు లేదు, స్థిర నివాసంగా ఉండే హక్కు లేదు. ఇట్లాంటి స్థితిలో ఈ